విజయనగరానికి చెందిన వెంకటరమణ విధి వంచనతో అంగవైకల్యానికి గురైంది. అయిన వాళ్ల ఆదరణ దూరం కావడంతో భారమైన బతుకును కొనసాగించేందుకు తుని మండలం తలుపులమ్మలోవ పుణ్యక్షేత్రానికి చేరుకుంది. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముకుని యాచక వృత్తితో జీవనం కొనసాగించడం ప్రారంభించింది. భక్తులు అందించిన సహకారంతో కాలం గడుపుతూ అమ్మవారి ఆలయానికి ఏదైనా సేవ చేయాలనే ఆలోచనకు కార్యరూపాన్ని దాల్చి సుమారు 5,400 రూపాయల విలువ చేసే ప్లాస్టిక్ టేబుళ్లను అమ్మవారి ఆలయానికి విరాళంగా అందజేసింది. ఈ సందర్భంగా వెంకటరమణ మాట్లాడుతూ 3 సంవత్సరాల క్రితం అమ్మవారి ఆలయానికి రావటం జరిగిందని తెలిపింది. అమ్మవారి దయతో బతుకుతున్నాను కదా, అమ్మవారి ఆలయానికి ఏదో ఒకటి చేయాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. అమ్మవారు భక్తులందరినీ చల్లగా చూడాలని కోరి తన మంచి మనసును చాటి చెప్పారు.
సంవత్సరాలు వచ్చింది ధర్మం అడుక్కున్నా. ఆ తల్లి నాకు సహాయపడ్డదని నేను మనసులో అనుకొని ఒక 5,400 పెట్టి బెంచీలు తెచ్చి ఒక 5 తలుపులమ్మ తల్లికి. ఆ తలుపులమ్మ తల్లి అందరినీ చల్లగా చూడాలి.
నీ పేరేటమ్మా?
వెంకట్రావునండి.
ఎవరు?
విజయనగరం.
విజయనగరం నుంచి ఇక్కడ ఉంటున్నావా?
విజయనగరం ఇక్కడే ఉన్నాను.
ఎప్పుడు వచ్చావు ఇక్కడికి?
ఇక్కడికి వచ్చి 3 సంవత్సరాలు అయింది.